ఆగత్తమ్మా, ఇంకొక వీడియో చూడు.
మళ్ళీ వచ్చినప్పుడు యూత్ తీయే.
ఏ ఆగు సెల్లే, ఏదో చూపిస్తా అంటుంది కదా, చూసినాక పోదాం.
ఇలా కథ ఇంకా వెళ్తలేదు మాకు.
నేను ఒకటి చూపిస్తా. నీకెంతైనా మనవడి మీదనే ప్రేమ ఉంది అత్తమ్మా, మనవరాల మీద లేదు.
మన్మన్ మీద కాదత్తమ్మా, మన్మరాల మీదనే ప్రేమ ఎక్కుంది.
ఇదేంది ఇదేంది ఇదే?
వీళ్ళ కథ ఏందో చూడమ్మా, అప్పటి నుండి ఒర్రే దొరుకుతారు.
అరే కొంచెం ఎత్తుకోర్రా, ముగ్గురం ఆడిపిద్దాం.
సారీ.
అరే అరే ఏంద్రా గిట్లా?
Are you ready?
అగో అత్తమ్మ.
ఆ ఏంటి చెప్పుండ్రే.
అత్తమ్మ, అభినందనుని చార్మికది నాలుగో నెల పుట్టినరోజు, దీవించత్తమ్మ.
ఆ దీవించత్తమ్మా.
అభినందన్, నీకు మంచి భార్య దొరికి పిల్ల పాపలతో చల్లగా ఉండాల.
పాపను కూడా దీవించత్తమ్మా.
చార్మిక, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగా ఉండు. నీకు ముక్కోటి దేవుళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి, నిండు నూరేళ్ళు చల్లగా ఉంటావు.
ఏమైంది గట్ల ముఖం మార్చుకుని పోతుండ్రు?
నీకెంతైనా మనవడి మీదనే ప్రేమ ఉంది అత్తమ్మా, మనవరాల మీద లేదు.
మన్మన్ మీద కాదత్తమ్మ, మన్మరాల మీదనే ప్రేమ ఎక్కుంది, మన్మన్ మీద లేదు.
ఆ ఇప్పుడు ఏమైంది గట్ల అంటూరు?
అభినందన్కేమో మంచి భార్య దొరకాలని చెప్పి దీవించినావు, మరి నా బిడ్డకు మంచి భర్త దొరకద్దా అత్తమ్మా? నా బిడ్డకు మంచి భర్త దొరకాలని చెప్పి ఎందుకు దీవించలేవు అత్తమ్మా?
ఇదేంది ఇదేంది ఇదే?
అత్తమ్మ, చార్మికకేమో ముక్కోటి దేవుళ్ళు తోడుండాలని దీవించినావు, నా కొడుకుకు ముక్కోటి దేవుళ్ళ దీవెనలు ఉండాలని ఎందుకు దీవించలేవు అత్తమ్మ?
ఇదేంది ఇదే?
చెప్పత్తమ్మా, ఎందుకు దీవించలేరు?
ఓసి మీ దుంపలు దేగా గిట్ల తయారయ్యింది మీరు. సరేనే అభినందన్, నీకు ముక్కోడు దేవుళ్ళ దీవెన ఎప్పుడు ఉండాలి. చార్మిక, నీకు మంచి భర్త దొరకాలి. సరేనాని.
Thank you అత్తమ్మ.
అరే నాని, గీ సలాక కొంచెం అంపురా.
ఏందమ్మా, నేను మనిషినా ఇంకేదన్నా? నా సలక అంపేంత బలం కూడా ఉంటుందా? అయినా సలకతో ఏం అవసరం ఉందమ్మా?
అవసరం ఉంది నాని, ఎట్లయినా అంపి తీసుకొనిరా.
సరే తే అమ్మా. అమ్మా, ఈ అమ్మ చిన్న గట్టిగా లేదు, బాగా గట్టిగా ఉంది. సుత్తతోనే అంపచ్చు దీన్ని. సుత్తి ఎక్కన పెడితే కదా. చార్మి, సుత్తి ఎక్కడ ఉంది? అప్పుడు గోడకు మేకు కొట్టి గడ పెడితే కదనే, ఏది?
మళ్ళీ ఏం పుట్టింది దీనికి? ఇప్పుడు నవ్వుతూ మేనేజ్ చేయాలి. చార్మి, చార్మి, ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా?
నాకు బాధ అవుతుంది బేబీ.
దేనికి బంగారం, ఏమైంది?
అక్క వాళ్ళమ్మ అప్పుడప్పుడు వచ్చుకుంటా అభినందన్ని చూసుకుంటా పోతుంది.
అయితే
వాళ్ళ అమ్మేమో వస్తూ అభినందన్ని ఆడిపించుకుంటూ ఉంటే నాకేమో మా అమ్మ గుర్తొస్తుంది.
అయినా నిన్నగాక మొన్ననే కదనే నువ్వు మీ ఇంటికంచెలు వచ్చింది.
హా వచ్చిన కానీ
మళ్ళా కానీ ఏంది ఇప్పుడు ఏమంటావు? మీ అమ్మని రమ్మందామా మరి? మరి మనమే ఒకసారి పోయేద్దామా? మరి ఏం చేద్దాం?
నాకు డ్రెస్సు కొనియు. నాకు డ్రెస్సు కొనియు. డ్రెస్సు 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 కొనియు.
ఆ డ్రెస్సుకు దీనికి ఏం సంబంధం ఉంది?
నా బాధ పోవడానికి ఆయంత చేయలేవా? ఆయంత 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 చేయలేవా?
ఇప్పుడు ఆ డ్రెస్సు కొంటే నీ బాధ పోతుందా?
చెప్పు, కొనిస్తావా లేదా?
ఆ అంట వచ్చిన ప్రతిసారి దీని బాధలు పోవడానికి నేను డ్రెస్సులు కొని అన్నా.
చెప్పు బేబీ.
ఇదేందో దీని కథ ఏందో.
అరే నాని, స్థలకి ఇవ్వకుండా పోతున్నావు ఇటీరా.
పంపిదేస్తా అమ్మా, ఇంకా పంపలే.
పిచ్చోని వారా, అంపి తీసుకొని వచ్చి అంపలే అని చెప్తావు.
ఇది ఎట్లా వణిగింది?
నాకు డ్రెస్సు కొనియు.
Wow, what a power, what a energy.
ఏంద్రా నువ్వు చేతులతో అంపినట్టు నువ్వు పవర్ఫుల్ అంటున్నావు ఏంద్రా?
ఏ నేనే పంపినమ్మా.
ఇటుదే ఈడ అంపినట్టు పెద్ద పోజు కొడుతుండు.
ఇప్పుడు ఎవ్వరు చెప్పినా నమ్మరు. ఇగో సరిపోతుందా? ఇంకా పంపాలా?
ఇంకా కొంచెం పంపితే మంచిగా ఉంటురా.
గింతగానో పంపినోని ఇంకా కొంచెం పంపలేనా? ఇదే గిదెంత అప్పర్ లెక్క పంపుతా అయిపోయి. అబ్బో తెలియదేంది అమ్మ, గింత కట్టి ఉంది ఏంది? అబ్బో
ఏమైందిరా, రావట్లేదా?
ఇంతకుముందు నేనే పంపినా, మా ఒక్క చేత్తోనే పంపినా, ఇప్పుడు అబ్బా పంపత్తలేదు.
ఇంకెక్క తక్క మాట్లాడినావు అనుకో, మాట్లాడకుండా నోట్ల సలగ్గుస్తా. ఇటీ.
వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్తో ఆ టైంలో సలాకలు అంపేంత కూడా పవర్ వస్తుంది.
అయ్యో చార్మి, పాపేమో తింటుంది.
అయ్యో అక్క, అది తినేదే అక్క.
తినేదా?
ఆ అక్క తినేదే. వీళ్ళు ఆరు నెలల తర్వాత ఫుడ్ తింటారు కదా, దానికోసం ఇది ప్రాక్టీస్ అంట, అందుకే రంజిత్ తెచ్చిండు.
ఓ బావా, మన కొడుకు మీద నీకు ప్రేమైనా లేదు.
ఇప్పుడు ఏమైందనే?
రంజిత్ చూడు వాళ్ళ పాప కోసం తినడానికి ప్రాక్టీస్కు ఏదో ఒకటి తెత్తుండు. నువ్వేమన్నా తెత్తున్నావా?
వానికి చార్మి చెప్పినట్టుంది, వాడేమన్నా తెచ్చిండు అనుకుంటున్నావా?
చార్మి చెప్పిందా? చార్మి!
ఆ అక్క,
పాప తినే స్ట్రాబెర్రీ రంజిత్ తెచ్చిండా, నువ్వేదేమని చెప్పినావా?
రంజిత్ తెచ్చిండక్క.
చూడు, రంజిత తెచ్చిండట.
సరే తెత్తది. అరే రంజిత్, అది ఎక్కడ తెచ్చినవురా పాప కోసం స్ట్రాబెర్రీ?
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినారా?
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినావా? కొట్లలో దొరకయా?
లేదు, దొరికాయి.
ఓరి అవ్వా, అది ఇప్పుడు గులిగి గులిగి చంపుతుంది కదా.
ఏమైందిరా?
నువ్వు స్ట్రాబెర్రీ తెచ్చినావు కదా, అందుకని నువ్వు పాప మీద ప్రేమ ఉన్నావంట. నేను స్ట్రాబెర్రీ తేనందుకు బాబు మీద ప్రేమ లేవంటుంది మీ వదిన.
సరేలే, ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా దొరికాయి కానీ ఆల్రెడీ అభినందన్ కోసం కూడా ఒకటి ఆర్డర్ పెట్టిన స్ట్రాబెర్రీ.
అబ్బా బతికిచ్చినవురా, దా ఇద్దు దా.
సరే పద.
చిట్టి ఆ ఫ్యాన్ సూకు నవ్వుతుంది అక్క, ఫ్యాన్ అంటే ఇష్టం చిట్టికి, అందుకనే రంజిత్ అదే కలర్ ఫ్యాన్ తెచ్చిండు.
అవునా?
చార్మి ఒక ఐడి పెట్టు.
అత్తమ్మ ఇగోండి అత్తమ్మ.
అవునే, ఇంత చిన్నప్పుడు గిన్ని విచిత్రం చేస్తుంది పిల్ల.
మరి ఇది ఒకటే కలర్ ఫ్యాన్ చూస్తే నవ్వుతుంది అత్తమ్మ, వేరే ఫ్యాన్ చూస్తే అసలు నవ్వనే నవ్వదు.
ఆ కలర్ అంటే బాగా ఇష్టమేమో.
అత్తమ్మ ఒకసారి అభినందన చూడు. అత్తమ్మ ఇదిగో చూడు, దేవుని ముందట ప్రదక్షిణాలు చేసినట్టు బొరుకుంటా పోతాడు.
అబ్బా, దేవుళ్ళు అంటే ఎంత ఇష్టమో, దేవుళ్ళ కాడ పోతున్నట్టే ఇంటికాడ కూడా కోరుకుంటా పోతుండు పిల్లగాడు.
అవునక్క, బగ్గ విచిత్రంగా ఎత్తురు, ఇలా చూస్తే చిన్న గమ్మత్ అనిపించలేదు. దాకా కింది పోదాం.
సరేపా.
ఆగత్తమ్మ, ఇంకొక వీడియో చూడు.
మళ్ళీ వచ్చినప్పుడు యూత్ తీయే దాక్కపోదాం.
ఏ ఆగు సెల్లే, ఏదో చూపిస్తా అంటుంది కదా, చూసినాక పోదాం.
మళ్ళీ వచ్చినప్పుడు యూద్దు దాక్క.
ఏ గట్లుంటుందా అని సెల్లే, ప్రేమ కొద్ది వీడియోలు చూపిస్తా అంటే చూడకపోతే బాధపడరా? నేను అత్తగా నువ్వు మరి.
ఇలా కథ ఇంకా వెళ్తలేదు మా అక్కకు.
ఇక చూడత్తమ్మ.
నేనొకటి చూపిస్తే అత్తమ్మ. అత్తమ్మ చూడు.
నేనొకటి చూపిస్తా అత్తమ్మ.
నేనొకటి చూపిస్తా అత్తమ్మ. నేనొకటి చూపిస్తున్నా చూడత్తమ్మ.
ఆగత్తమ్మ, నేనొకటి చూపిస్తా.
ఇగో అత్తమ్మ, ఇది
అభినందనీయుడు.
చూడత్తమ్మ, చూడు పాప ఎట్లా పోతుంది చూడత్తమ్మ.
అత్తమ్మ చూడు.
అత్తమ్మ ఇది చూడు ఎంత మంచి చేస్తుండో.
అత్తమ్మ గిచ్చుడు, అత్తమ్మ గిచ్చుడు గిచ్చుడు.
అత్తమ్మ ఇది చూడత్తమ్మ, ఇది చూడత్తమ్మ, ఇంకో వీడియో ఇది చూడత్తమ్మ, ఇంకో ఇంకోటి ఫ్యాన్, ఇంకో ఇది చూడత్తమ్మ, ఇంకో బొమ్మలు పట్టుకుంటది, ఆడుతుంది.
ఎంత మంచి చేస్తుండంటే అత్తమ్మ ఇది చూడు, ఇగో ఎంత మంచిగా
అత్తమ్మ ఇది చూడత్తమ్మ, ఇంకోటి పాకుతూనే ఉంటది. ఇంకో ఇది చూడత్తమ్మ, కాలేసి వండుకుంటది, ఎంత చేస్తుంది.
అత్తమ్మ ఇగో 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 మంచిగా ఉన్నాడు.
అత్తమ్మ ఇది చూడత్తమ్మ, నైట్ అంతా మంచిగా చూడత్తమ్మ, మా ఇంటి దగ్గర కూడా చూడత్తమ్మ ఎట్లా చేసిందో.
ముద్ద చేస్తుండు.
ఇంకో వీడియో చూడత్తమ్మ, ఇంకొక వీడియో చూడండి అత్తమ్మ.
ఇగో మా బాబు మీద కాలెత్తుండు. అత్తమ్మ
ఇంకా ఇంకా అయిపోయింది అత్తమ్మ నా వీడియోలు.
నాయి కూడా అయిపోయినాయి అత్తమ్మ.
అత్తమ్మ ఇంకొక వీడియో చూపించడం మర్చిపోయినా, ఆగత్తమ్మా.
మస్తు ట్రై చేసినక్క అలా టార్చర్ నుండి నువ్వు బయటపడాలని, కానీ దొరికిపోయినావు.
చెల్లె తలపోటు బాగా ఎత్తుంది, కొంచెం చాయ్ ఉంటే పోయి.
అక్క నువ్వు ఒక్క రోజుకే భయపడుతున్నావు అక్క, నాకు రోజు ఇదే టార్చర్ అక్క. నా కొడుకుని చూడు, నా బిడ్డను చూడు, నా కొడుకుని చూడు, నా బిడ్డను చూడు, పైకి ఎప్పుడు భయం పడుతుంది అక్క, రోజు ఇదే టార్చర్ నాకు.
వాళ్ళతోటి నీకు బాగా గోసనే.
సరే అక్క, సాయి వస్తా.
బండ పట్టి గుద్దినట్టుంది తలంతా. ఏం చేద్దాం అక్క, గట్లుంది పరిస్థితి.
ఉన్నారా చార్మి నవ్య?
ఆ అత్తమ్మ.
ఆ అత్తమ్మ.
ఇంక బియ్యం లాల్ అక్క పురుగు బగ్గయింది, సరిగమంటి కదా.
అమ్మో ఇప్పుడు ఎవరు జరగాలి? అబ్బా ఏడుగురా ప్లీజ్, ఏడు. అబ్బా ఏడంటే ఏడు ప్లీజ్. అత్తమ్మ అభినందన ఏడుతుండు.
ఆ, ఇప్పటి వరకు ఏడవంది ఇప్పుడు ఏడుస్తుండా? అబ్బా నీ కథలు. అమ్మా ఏడవమ్మా ప్లీజ్.
ఎంతకు తెగించారా?
అగో అత్తమ్మ, పాప కూడా ఏడుస్తుంది.
అబ్బబ్బా ఏం తప్పించుకుంటూరే, పిల్లలు పుట్టిన కంచెలు బగ్గ పని దొంగలే ఎర్రీలు.
నీకు ఆ ఫ్యాన్ అయితే ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తలేదు.
నాకేమనిపిస్తుంది చెప్పానా?
ఏమనిపిస్తుంది?
ఆ ఫ్యాన్ లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది అనిపిస్తుంది. ఆ ఫ్యాన్ లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది అనిపిస్తుంది. ఈ రెండు ఫ్యాన్లను చూస్తే ఏమనిపిస్తుంది?
అవి రెండు లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది అనిపిస్తుంది.
కాదు, ఆ రెండింటి మధ్యలో బల్బ్ పెట్టుకోవడానికి ఒక హోల్డర్ ఉందనిపిస్తుంది.
ఏ అడ్వా.
ఇవరిదాకా నువ్వు వేసినావు కదా,
నువ్వు కూడా నాకంటే ముందు వేసి తీసినావు కదా.
చిన్నోడు ఏడుతుండు,
పాప కూడా ఏడుస్తుంది.
అరే జరుగు, ఎందుకు అట్లా ఎత్తున్నావు?
ఏందక్క నువ్వు కూడా, పాప కూడా ఏడుస్తుంది కదా మరి.
అగో చూడు ఎంత మంచిగా ఆడుకుంటుందో.
ఆడుకుండు కాదక్క, నిద్రకొచ్చింది. ఉయ్యాలేసి ఒక ఐదు నిమిషాలు ఊపితే పడుకుంటుంది.
చిన్నోడు కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఊపితే పంటాడు.
అరే అక్క నాకు చేతనైతలేదక్క, ఒక ఐదు నిమిషాలు ఊపి పండ పెడతా కదా.
నాకు కూడా చేతనైతలే చెల్లే.
సరే అక్క, అభినంది పడుకోబెట్టి చార్మికని ఎత్తుకో, నేను కొంచెం సేపు ఊపుతా గాని.
ఆ అట్లెందుకు, చార్మికని పడుకోబెట్టు, అభినందన్ ఎత్తుకో, నేనే ఊపుతా.
బేబీ ఒకసారి ఇక్కడ రా.
బావా ఒకసారి ఇట్రా.
ఏమైంది?
ఏమైంది నవ్య?
చూడు బావా, ఉయ్యాలలో వండబెడతా అంటే అద్దంటుంది.
నేను వద్దంటలేనక్క, కొంచెం సేపు అయిన తర్వాత పడుకోబెట్ట అంటున్నా. చూడు బేబీ అక్క ఎట్లా అంటుందో.
ఏం చూసుడే, ఓలొక్కలు వండబెట్టురి.
నేనే ఫస్ట్ వండబెడతా.
లేదక్క, నేనే ఫస్ట్ పడుకోబెడతా.
అరే రంజిత్, వీళ్ళతో మనం వేయగలం కానీ అమ్మని విలువు.
అమ్మా అమ్మా ఒకసారి ఇక్కడ రా.
ఏమైందిరా గంత గట్టి కోరుతున్నావు?
వీళ్ళ కథ ఏందో చూడమ్మా, అప్పటి నుండి ఒర్రే దొరుకుతురు.
ఏమైందే, ఏం కావాలా మీకు?
అత్తమ్మ పాప నిద్రకొచ్చింది అత్తమ్మ, అందుకే ఉయ్యాలలో పడుకోబెడతా.
సరే నవ్య, చార్మిక అయితే వండుకొని పండుకొని లేచిన వాళ్ళే బాబును వండబెట్టు.
లేదత్తమ్మ, అభినందన్ పడుకున్నాకనే పడుకోబెట్టమను.
సరే తీ, అభినందన అంటే వండుకొని పండుకొని లేచిన వాళ్ళని వండబెట్టు.
లేదత్తమ్మ, నేనే పడుకోబెడతా.
లేదత్తమ్మ, నేనే పడుకోబెడతా.
నేను పడుకోబెడతా.
లేదు చెల్లె, నేనే పడుకోబెడతా. అభినందన్ పెద్దోడు కాబట్టి నేనే పడుకోబెడతా.
ఎందుకు ఇట్లా చేస్తున్నా? నేను పడుకోబెడతా అని చెప్పినా కదా.
నేను పడుకోబెడతా అని చెప్తున్నా కదా.
దాని దానికంటే ముందు నేను ఫస్ట్ వచ్చినా కదా, నేను పడుకోబెడతా.
ఫస్ట్ నేను వచ్చిన, ఫస్ట్ నేను వచ్చిన అంటే ఫస్ట్ నేనే పడుకోబెడతా.
నేను వచ్చిన ఫస్ట్ నేనే పడుకోబెడతా. మా పాపనే పడుకోబెడతా.
మా చిన్నోన్నే పడుకోబెడతా.
నడురి, ఉయ్యాల లేదు ఏం లేదు, పిల్లలను బుజ్జగించి పండబెట్టుపోరి. బగ్గ సుఖంగా వచ్చారా మీరు?
అత్తమ్మ.
అత్తమ్మ
అత్తమ్మ లేదా ఏం లేదు, ఏదో పాపమని ఒక ఉయ్యాల వేపిస్తే ఇద్దరు మంచి బుజ్జగించుకుంటే వండబెట్టురంటే నేనంటే నేను నేనంటే నేను ముందు కొట్లాడుకుంటారా మీరు? నడు బుజ్జగించి పండబెట్టుకోరి.
అత్తమ్మ ఇప్పుడు మాకు కూడా నిద్ర వస్తుంది అత్తమ్మ. ఇప్పుడు వీళ్ళని బుజ్జగిచ్చి పడుకోబెడితే అస్సలు పడుకోరు అత్తమ్మ.
అవునత్తమ్మ, పడుకుంటేనే పడుకుంటలేడు.
అదంతా నాకు తెలియదు, నేను కనలేనా పెంచలేనా? నా పిల్లల్ని అయితే పది నిమిషాలలో బుజ్జగించి మంచి పడుకోబెట్టినా నేను.
అవునా అత్తమ్మ?
అవునా అత్తమ్మ?
మరి ఏమనుకున్నారు?
సరే అత్తమ్మ, ఈ పాపను పది నిమిషాలు బుజ్జగించి పడుకోబెట్టి అత్తమ్మ.
ఏ నేను ఎత్తుకోనే, ఎత్తుకోలేదు.
ప్లీజ్ అత్తమ్మ, నీ కాలు మొక్కుతా అత్తమ్మ.
పట్టుకో అత్తమ్మ.
అరే కొంచెం ఎత్తుకోర్రా, ముగ్గురం ఆడిపిద్దాం.
అమ్మా నిద్ర వస్తుందమ్మా, సారీ.
అమ్మా నాకు నిద్ర వత్తలేదు కానీ మా ఫ్రెండ్ గాడు గంట అయినా ఫోన్ చేయబట్టి.
అరే అరే ఏంద్రా గిట్లా కర్మానికైనా ఇడు కత్తి కదా నేను. ఇలా లొల్లి నాకు సంబంధం లేదు, నా చక్కగా ఉంటే అయిపోతుండే. ఇప్పుడు నాది నా మీద తిరిగింది.
చూసిరు కదా, ఇద్దరి కోడలకు ఒకటేసారి పిల్లలు పుడితే ఈ విధంగా ఉంటుంది. అత్త కష్టాలు, భర్త కష్టాలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇక ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే ఎక్కడ ఎక్కువగా నవ్విరో అది కూడా కామెంట్ చేయండి. Okay, thanks for watching, love you all, bye.